BRK ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. నా అందరికీ నమస్కారం. నేను మీ ఫాతిమా. సో ఈరోజు ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు, శిక్షణ నిపుణులు మనతో పాటు ఉన్నారు. గురువుగారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, లాస్ట్ ఇయర్ 2019లో కరోనా వచ్చింది, విజృంభించింది, రాష్ట్రం అంతా అల్లకల్లోలం చేసేసింది, లాక్డౌన్ పెట్టేశారు. సో ఇలా చాలా ప్రమాదం అయితే జరిగింది. ఈసారి కూడా అలాగే జరుగుతుందా?
మీరు అడిగినట్టే చాలామంది భయభ్రాంతులతో ఉన్నారమ్మా. ఎందుకంటే లాస్ట్ టైం మనకి covid-19 మనకి వచ్చేసరికి 2020 మార్చి నుంచి దాని ప్రభావం స్టార్ట్ అయింది.
అవును గురుగారు.
అప్పుడున్న గ్రహస్థితి శని గురువులిద్దరూ మకర రాశిలో ఉన్నారు. అంటే మొత్తం మీద గురువుని శని క్యాప్చర్ చేశాడు. మరి అలా జరిగినప్పుడు అది కూడా కాల్సర్ప యోగంలో ఉండేది. గ్రహాలన్నీ ఇప్పుడు కాల్సర్ప యోగంలో ఉన్నాయి. అయితే నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు అందరికీ కూడా ఏంటంటే కొత్త బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలంటే తీరా పెట్టిన తర్వాత కరోనా లాంటిది వచ్చి మొత్తం మూసేస్తే పరిస్థితి ఏమిటి? లాస్ అయిపోతారు. అంత ఇన్వెస్ట్మెంట్ చేసి కంపెనీస్ అన్నీ కూడా.
అవును గురుగారు.
ఇక్కడ నేను చెప్పేది ఒకటే, ఏదో కొద్దిగా ఏదో కొన్ని కేసెస్ రావడం మళ్ళీ నార్మల్ అయిపోవడమే తప్ప అప్పుడు కరోనాలో లాక్డౌన్ అయినంత తీవ్రంగా ఏమీ ఉండదు. ఇది పక్కాగా గుర్తుపెట్టుకోండి. మరి ఏమిటండి మనకి ఇవన్నీ ఈ యుద్ధాలని రకరకాల ఎందుకు జరుగుతున్నాయి అంటే, ఈ సంవత్సరం గురువు 3 రాసులు మారుతున్నాడు.
మూడు రాసులు ఏంటి గురుగారు?
3 రాసులు ఎప్పుడు కూడా ఒకే రాశిలో ఒక రాశి మారుతాడు సంవత్సరానికి.
మూడు రాసులు.
విశ్వవసునామ సంవత్సరానికి రాకముందు అంటే విశ్వవసునామ సంవత్సరం రోజుకి వృషభంలో ఉన్నాడు. వృషభంలో ఉన్నటువంటి గురువు మిథునంలోకి మారుతున్నాడు. మొన్న మారాడు మే 15వ తేదీకి.
అవును గురుగారు.
మళ్ళీ ఒక 6 నెలల్లో కర్కాటకంలోకి వెళ్ళి మళ్ళీ వక్రించి వెనక్కి వస్తున్నాడు. ఎప్పుడైనా గురువు 3 రాసులు మారినప్పుడు ప్రజల యొక్క తత్వం ఎలా అవుతుంది అంటే, గురువు అంటే జీవకారకుడు. త్వర త్వరగా అంటే ఏమిటి, ఇప్పుడు లాస్ట్ టైం మనం ఒక 50 days back predict చేసాం. ఒక యుద్ధ సంబంధంగా కొన్ని అటాక్స్ సంబంధంగా, నావీ సంబంధంగా కూడా కొన్ని అటాక్స్ ఇట్లాంటివి జరుగుతాయి అని. అలాగే కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఈ స్లీపర్ సెల్స్ వల్ల, లేకపోతే కొంతమంది ఈ ఉగ్రవాదుల అటాక్స్ వల్ల, లేకపోతే ఈ జోన్స్ అంటే హైదరాబాద్ ఇట్లాంటి జోన్స్లో కొన్ని చర్యలు జరుగుతాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ రాబోయేటువంటి గ్రహస్థితి కూడా కొంత పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాల్లో దోషం ఉంది, అక్కడ కాస్త పేలుళ్ళు లాంటివి జరుగుతాయని చెప్పాం.
అమ్మో.
అలాంటివి ఉన్నాయి. అయితే మరి ఇవన్నీ ఉండగా ఈ కరోనా కూడా విజృంభిస్తుందా నిజంగానే? లాస్ట్ మనకి 2020 19, 20లో 22 కూడా చూసాము, ఆల్మోస్ట్ 21 కూడా వరకు అంత విజృంభిస్తుందా అంటే అంత ఉండదు. ఎందుకు అంత ఉండదు అంటే, గురువు ఇలాంటిదేదో రాబోతుందనేటువంటి ఒక సంకేతంతో ఆయన ముందుకు మూవ్ అవుతున్నాడు జీవుడు.
కాకపోతే మరి ఈ శని భగవానుడు మీనరాశిలో ఉన్నప్పుడు మీనరాశిలో మీనంలోని ధనస్సుని రెండింటినీ క్యాప్చర్ చేస్తాడు శని అక్కడుండి. కొన్ని గ్రహాలకు విశేష దృష్టిలు అంటారు. అంటే కుజుడికి 4, 8 దృష్టి ఉంటుంది, ప్రతి గ్రహానికి సప్తమ దృష్టి ఉంటుంది, గురువుకి 5, 9 దృష్టి ఉంటుంది, శనికి 3, 10 దృష్టి ఉంటుంది. అని ఆస్పెక్ట్స్ అంటారు. ఈ గుర్రాసులను చూస్తున్నప్పుడు ఏమవుతుందంటే జీవులు కొంతవరకు అనారోగ్య సమస్యలతో ఎదుర్కొంటారు, ఎదుర్కోరని కాదు. కానీ అందులో ప్రధానంగా brain related issues, autism related issues, అదేవిధంగా కొన్ని కోర్టులు డిఫరెంట్గా కొన్ని కొన్ని జడ్జిమెంట్స్ ఇస్తూ ఉంటాయి. అసలు ఆశ్చర్యపోతాయి, ఏమిటి ఇలా ఉన్నారు ఏమిటి. కొన్ని దేశాలు కూడా డిఫరెంట్గా యాక్ట్ చేయడం, ఎందుకంటే ధర్మానికి విరుద్ధంగా యాక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సెల్ లెవెల్లో ఉండేటువంటి కొన్ని కొన్ని జబ్బులు రావడం, అలాగే కొన్ని జబ్బులకి ఇప్పుడు రవి రాశుల్లో కేతు వస్తున్నందుకు కొన్ని జబ్బులకి ఇంకా అసలు మందే లేదనుకునేటువంటి కొన్ని ప్రాణాంతకమైన జబ్బులకు మందు కనిపెట్టడం కూడా జరుగుతుంది. ఇలాంటివి కూడా ఉన్నాయి. అయితే నేను చెప్పేది ఒకటే, ఈ పర్టికులర్ టైంలో ఎవరైనా సరే బయటపడాలి, కొంచెం ఏదో ఇట్లాంటిది ఏదో ఉంది అనుకునేటప్పుడు వీళ్ళు చేయవలసింది ఏమిటి అంటే ప్రధానంగా దక్షిణామూర్తి స్తోత్రము, కాలభైరవ అష్టకము చేసుకోవాలి. ఎవరైతే దీన్ని నిత్యము చేస్తూ ఉంటారో వాళ్ళకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ కానీ ఏమి ఇబ్బంది ఉండదు, గుర్తుపెట్టుకోండి. మనం గతంలో కూడా చెప్పుకున్నాం, యుద్ధాలు కావు, అటాక్స్ వరకే ఉంటుంది. యుద్ధం రావడం అనేది చాలా రేర్, ఏదో కొన్ని దేశాలు వచ్చి కలిస్తే కానీ యుద్ధం రూపం దాల్చదు అని. ఈ రాబోయే 2.5 సంవత్సరాలు కూడా కొంత ఇది ఉంది. అంటే ఎప్పుడు వాళ్ళు ఏదో చేయడం, మళ్ళీ వీళ్ళు ఏదో అటాక్ చేయడం, ఇది ఒక 2.5 సంవత్సరాలు సాగుతుంది. ఎందుకు అంటే ఈసారి సైన్యాధిపతి కుజు శని అయ్యాడు. శని అయినప్పుడు కొంచెం మెచ్యూరిటీగా ఆలోచించడం, మనం కొంచెం ఓపిక్గా ఉందాం అనుకోవడం, వాళ్ళు అటాక్ చేశాక మళ్ళీ మనం చూద్దాంలే అనుకోవడం, అప్పటి వరకు కొంచెం మనం తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు అనుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఫైనల్గా ఏంటంటే నేను చెప్పేది ఒకటే, గతంలో మనకు కోవిడ్ వచ్చినట్టుగా అంత ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఏదో చిన్నపాటి కొన్ని కేసెస్ నమోదయ్యాయి అని అలా అలా అని మళ్ళీ కనుమరుగైపోతుంది. అందులోనే ఎప్పుడు కూడా కాల సర్ప యోగంలో ఉన్నప్పుడే వస్తాయి. మనకి జూన్ 7వ తేదీ సింహంలోకి కుజుడు ఎంటర్ అయ్యి ఒక 2 నెలల పాటు దాదాపుగా 45 రోజుల పాటు మళ్ళీ మారిపోతున్నాడు. అంటే కాలసర్ప యోగం నుంచి బయటకు వచ్చేస్తున్నాడు కుజుడు. సో కాలసర్ప యోగం అనేది తగ్గుతుంది. ఇది ఏమున్నా ఈ 2-3 నెలలే, ఏది ఈ అటాక్స్ లాంటివి ఉన్నా, లేకపోతే ఈ బాంబు పేలుళ్ళు లాంటివి ఎక్కడైనా ఉన్నా, అగ్ని సంబంధించిన ప్రమాదాలు జరుగుతున్నా, ఈ కోవిడ్ ఏదో విజృంభిస్తుందని కొంచెం అక్కడ హల్చల్ చేసిన ఈ 2-3 నెలలు మాత్రమే. తర్వాత మళ్ళీ కొంచెం తగ్గుతుంది. మళ్ళీ ఒక 4-5 నెలలు దాటాక మళ్ళీ ఇంకేదో వచ్చిందనేటువంటి ఫీలింగ్ ఇస్తుంది. ఇలా ఒక దాదాపుగా చెప్పాలంటే ఇది ఒక 5 years of journey ఇదంతా కూడా. పర్ఫెక్ట్గా చెప్పాలంటే మేము గతంలో కూడా చెప్పుకున్నాం, శని మేషంలోకి వెళ్తున్నాడు.
గురుగారు.
అందరూ ఉట్టి జాబ్స్ మీద కాకుండా మీరు సొంతంగా ఏదైనా చేసుకోండి, ఎందుకంటే శని కర్మకారకుడు, నీచపడుతున్నాడు. సో ఇప్పటి నుంచే చేసుకోండి అని ఒక 2 years బ్యాకే చెప్పడం జరిగింది. అందుకని అందరూ నేను చెప్పేది ఒకటే, ఓన్గా ఏం చేయగలం, మన టాలెంట్ ఏంటి, ఒక జాబ్ చేస్తూ మనం ఓన్గా ఏం చేయగలం అనేది అందరూ కూడా వాళ్ళకు వాళ్ళు ఆ టాలెంట్స్ స్కిల్స్ పెంచుకోవడం అనేది చాలా ముఖ్యం అన్నమాట ఇక్కడ. అది
అయితే మొత్తానికి భయంకరంగా ఏం లేదు, తాత్కాలికంగా ఉంటుందంటారు.
అంత భయపడాల్సిన పని లేదు. ఏదో కరోనా లాగా వచ్చేసి మళ్ళీ మొత్తం లాక్డౌన్స్ అయిపోతాయి, అన్నీ స్తంభించుకుపోయింది అప్పుడు ప్రపంచం స్తంభించుకుపోయినంత ఎఫెక్ట్ ఏమి ఉండదు అని చెప్తున్నాను నేను మీకు.
అవును గురుగారు. చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.